దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే.
వందే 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 భారత్ మాతా కే, భారత్ మాతా కే.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అందదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంతా ఏకమౌదాం అందాని వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం. Happy Independence Day. My name is Yashovardhan. I am studying in Elina Bethany English Medium High School, Chittoor Jilla, Palamaner.
Discipline కనండి, డిసిప్లిన్ కనండి.
వందే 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 మాతరం.
వచ్చి కలుసుకుంటాను.
ముందర
बोलो भारत माता के, भारत माता के, भारत माता के। జై జవాన్, జై జవాన్, జై జవాన్.
పలమనేరు పట్టణ ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, విభిన్న భాషలు, విభిన్న జాతులు, మరి అనేక రకాలైనటువంటి మరి సాంఘిక పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు పలమనేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జాతీయ జెండా కింద మరి జాతీయ సమైక్యత ర్యాలీని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొ పాలు పంచుకుంటున్నటువంటి అధికారులు, పలమనేరు పరిరక్షణ సమితి సభ్యులు, పెద్దలు, ప్రతి ఒక్కరు, విద్యార్థులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు.
జై జవాన్, జై జవాన్.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के। జై జవాన్, జై జవాన్, జై జవాన్.
డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పలమనేరు పరిరక్షణ సమితి వారు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నారు. దాంట్లో ఈరోజు మేము కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు.
भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के।
జై జవాన్, జై జవాన్. వందే వందే వందే. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే.
भारत माता की, भारत माता की, भारत माता की। ఈరోజు మన ఊర్లో
ఈరోజు డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినం. వాస్తవానికి ఎనభై రెండవ స్వాతంత్ర దినం మనకి. మనకు సుభాష్ చంద్రబోసు మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్. తర్వాత కొన్ని రాజకీయాల పరిణామాల్లో మన నెహ్రూ గారిని ఎన్నుకోవడం, దాన్ని లెక్క వేసుకుంటే మనకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినం అవుతుంది. మనకు స్వాతంత్రం సింపుల్గా రాలేదు, ఎంతోమంది కష్ట ఫలితంతో వచ్చింది. ఎంతోమంది ధైర్య సాహసాలతో ప్రాణాలకు తెగించి ఇంగ్లీష్ వాడితో పోరాడితే స్వాతంత్రం వచ్చింది. ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. అల్లూరి సీతారామరాజు లాంటి వారు, భగత్ సింగ్ లాంటి వారు, నానా నానాజీ బాయ్ లాంటి వారు, తాంతియా తోపి లాంటి వారు, ఇలాంటి వారు కష్ట ఫలితమే ఈరోజు మనకు స్వాతంత్రం. ఇందులో ముఖ్యంగా సుభాష్ చంద్రబోస్ జర్మనీ, జపాన్ దేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళ యుద్ధ ఖైదీలుగా ఉన్న భారతీయుల్ని కలెక్ట్ చేసుకొని అందరినీ ఒక జాగాలో జమ చేసి, బాబు మన దేశానికి స్వాతంత్రం తేవాలి, మనం అహింసావాదంతో పోతే కాదు, అహింసావాదం అంటానే గాంధీ ఇరవై ఐదు వేల మంది రెండో ప్రపంచ యుద్ధానికి పంపించినాడు, అది హింస కాదా? కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనకు హింస చేయకపోతే స్వాతంత్రం రాదని చెప్పి ఎవరైతే యుద్ధ ఖైదీలుగా పట్టుబడ్డారో వాళ్ళందరినీ తీసుకొని ఇంగ్లీషు వాడి మీద యుద్ధం ప్రకటిస్తే వాళ్ళు భయపడిపోయి తప్పనిసరి పరిస్థితుల్లో మనకు ఇది స్వాతంత్రం ఇచ్చినారు. ఇది డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బోలో భారత్ మాతాకే, స్వతంత్ర భారత్ కే, అఖండ భారత్ కే, వందే వందే వందే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. బోలో భారత్ మాతా కే.
సుభాష్ చంద్రబోస్ గారికి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి.
సుభాష్ చంద్రబోస్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి. చాక్లెట్ ఇప్పుడు పడితే లేట్ అయిపోతారు.
बच्चा बच्चा।
Maulana Abul Kalam Azad, Captain Abbas Ali, Hyder Ali, Tipu Sultan, Sayyid Mohammad Sharafuddin Chaudhry. These are the some of the bravest freedom fighters who sacrificed their lives and everything for our country. And
बोलो भारत माता की, भारत माता की, భారత్ మాతా की. అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశానికి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం నిజంగా మా అందరి అదృష్టం. ఎందుకంటే ఈ యొక్క దినం మేము చేసుకోవడానికి బలమైన కారణం ఏమంటే, ఎంతో మహానుభావులు, త్యాగమూర్తులు తన ప్రాణాలు, తన ఆస్తులు, పాస్తులు అన్నీ పోగొట్టుకునేసి మా యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళు చేసిన నిజమైన ఈ యొక్క వాళ్ళు ఈరోజు ఈ దినం మేము గడుపుకుంటాం వాళ్ళ యొక్క త్యాగ ఫలమే కాబట్టి ఇతరాది ఏమీ లేదు. ఈ రోజు కూడా మేము మా ఊర్లో ర్యాలీ వచ్చినప్పుడు కానీ ఈ రోజు కూడా మేము సుమారుగా ఒక రెండు వందల చెట్లు నాటడం పెట్టినాం. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన ఇక్కడ వచ్చిన సుమారు వందలాది మందికి ఏదో మా వంతు ఒక నీరో ఏదో ఇచ్చి మా మేము కూడా దీంట్లో ఉండాము, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనే నిర్ణయంతో ఇది మేము చే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మా యూనియన్ తరపున, మా తరపున, మా కుటుంబాల తరపున, మాకు శ్రేయభిలాషుల తరపున, మాకు అండగా నిలబడే ప్రతి ఒక్కరి తరపున ఈ హ్యాపీ హ్యాపీ independence day. జై హింద్, జై భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, జై హింద్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఆమె ఉందో సార్, స్పీచ్ అయిపోయింది.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగ ఫలితంగా భారతదేశానికి ఈరోజు మనమందరూ కూడా చేసుకున్న స్వాతంత్ర దినోత్సవము. దేనికంటే బ్రిటిష్ పరాయి పాలనలో భారతదేశాన్ని అత్యంత హీనంగా నీచంగా అణగదొక్కిన బ్రిటిష్ పాలకుల వల్ల భారతదేశం ఎన్నో కష్టాలు అనుభవించింది. వాటన్నిటి నుంచి కూడా మన నాయకులందరూ కూడా పోరాడి నిరాహార దీక్షలు చేసి అహింసా పద్ధతిలో స్వాతంత్రాన్ని సాధించుకున్నారు. వాటి ఫలాలు మనం అందరూ కూడా అనుభవిస్తున్నాము. ఇటువంటి భారతదేశంలో పుట్టినందుకు మనమందరూ కూడా గర్వించాలి. ఆ మహానుభావులందరికీ కూడా ఈరోజు మేమందరూ కూడా జోహార్లు అర్పిస్తున్నాం.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, రానా రానా మాతా కి, భారత్ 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 మాతా కి.